అందరికీ నమస్తే అండి. మనందరికీ kukatpally సంఘటన గుర్తుంది కదా. పదేళ్ల బాలిక సహస్ర అని చెప్పేసి ఒక పదేళ్ల బాలికని తన ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో అతి దారుణంగా కిరాతకంగా చంపేశారు. గతంలో అంటే పోలీసు విచారణలో కావచ్చు, లేదంటే మీడియా కథనాల ప్రకారం తేలేంత వరకు కూడా ఏమని చెప్పుకొచ్చారంటే, వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి ఏవో గొడవలు ఉన్నాయి, ఆ కిందనే ఉన్న సంజయ్ అనే వ్యక్తి, ఇతను ఇక్కడ వాసి కాదు, ఒడిశా నుంచి వచ్చి బతుకుతున్నాడు, అతనే చంపేశారేమో అని చెప్పేసి అనేక కథనాలు వచ్చినాయి. అయితే ఇవాళ పోలీసుల కథనం ప్రకారం ఎవరైతే హత్య చేశారో ఆ నిందితుడిని పట్టుకోవడం జరిగింది. ఆడ వయసు ఎంత అనుకుంటున్నారో, మహా అయితే పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉంటే ఆడు పదో తరగతి చదువుతున్నాడంట. వాడు ఉండేది కూడా ఈ సహస్ర అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి పక్క బిల్డింగ్లోనే. వాళ్ళ ఇంటికి దొంగతనానికి వెళ్ళి ఆ దొంగతనం చేసే క్రమంలో ఆ అమ్మాయి ప్రతిఘటించిందని చెప్పేసి అని గొంతు నులిమి చంపేశాడు. చంపేసిన తర్వాత మళ్ళీ చనిపోయిందో లేదో అన్న అనుమానంతో తను కూడా తీసుకెళ్ళిన కత్తితోటి దాదాపు ఇరవై సార్లు పొడిచి చంపేశాడండి. అంటే ఎంత కిరాతకంగా ఆలోచిస్తున్నారో చూడండి. పైగా ఇంకొక దరిద్రం ఏంటంటే ఆ దొంగతనం ఎలా చేయాలి అనేది నోట్స్లో రాసుకున్నాడంట. ఎలా ఎంటర్ అవ్వాలి ఇంట్లోకి, ఎలా దొంగతనం చేయాలి, దొంగతనం చేసిన తర్వాత ఎస్కేప్ ఎలాగవ్వాలని డీటెయిల్డ్గా నోట్స్లో రాసుకున్నాడంట పద్నాలుగు పదిహేను ఏళ్ళ బాలుడు. అని బాలుడు అనాలా, రాక్షసుడు అనాలా, లేదంటే పశువు అనాలా, మృగం అనాలా కూడా అర్థం కావట్లా. నిండా మూర్తి ఇరవై ఏళ్ళు లేవండి. ఇన్ని ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లా. చెడు వ్యసనాలా, లేదంటే మద్యానికి బానిస అయ్యారా, మత్తుకు బానిస అయ్యారా, లేదంటే గంజాయికి ఏమైనా అలవాటు పడ్డారో తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ఏ వార్త విన్నా, ఏ చిన్నపిల్లని చంపేసినా, లేదంటే ఈ అత్యాచార సంఘటనలో, లేదంటే పెద్దలను చంపడం, ఇంకోటి ఇంకోటో, మెజారిటీ ఇరవై ఏళ్ళ లోపున్న పిల్లలే. ఇరవై సంవత్సరాలు కూడా ఉండట్లే వాళ్ళకి. నిండా మోసి ఇరవై సంవత్సరాలు లేని ఇలాంటి వ్యక్తులు వాళ్ళ మనస్తత్వం చూసారు ఎలా ఉందో. అది సినిమాల ప్రభావమో అర్థం కాదు, వెబ్ సిరీస్లా, లేదంటే వీళ్ళ ఆలోచన విధానాలు కూడా అర్థం కాలేదు పూర్తిగా. లేదు వెబ్ సిరీస్లనో లేదంటే సినిమాలనో ఇంకొకటనో కాదు, మనలో కూడా ఎంతో కొంత అంటే ఇలాంటి వ్యక్తుల్లో ఎంతో కొంత ఆ స్వభావం లేకపోతే చేయరండి ఇలాంటి నేరాలు. తెగించేసి ఉంటారు, పని చేయలేరు, పని చేయడానికి బాడీ సహకరించదు. మధ్య మత్తులో ఉండే వ్యక్తులు సాధారణంగా పని చేయడానికి ఇష్టపడరు. ఈజీ మనీకి అలవాటు పడిపోవాలి. ఈజీ మనీకి అలవాటు పడిపోవాలంటే వాళ్ళకి ఏంటి, రెండే రోడ్డు దొంగతనం చేయాలి, అడ్డొస్తే ఎవరినైనా చంపేయాలి. ఇక వాళ్ళు చేసేది ఇదే. మనకు కొన్ని చట్టాలు ఉన్నాయి, చట్టాల గురించి ఇక్కడ మనం మాట్లాడుకోకూడదు. కానీ కాకపోతే ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని బాలుడనో, పిల్లోళ్ళనో, వయసు లేదనో, మైనరనో, ఇంకొకటనో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువ. మనం రోజు చూసేది అదే. తెల్లారు లెగితే టీవీ చూడాలంటే భయం వేస్తుంది, ఎక్కడ ఏ సంఘటన జరిగింది, ఏం జరిగింది. చేసినోడు చూస్తూ ఉంటేనేమో చిన్న చిన్న బుడ్డగల ఆడి వయసు నిండా మోసి ఇరవై ఏళ్ళు కూడా లేవు, ఇరవై ఏళ్ళు కూడా లేకుండానే ఆడెప్పుడో ఒక మర్డర్ చేస్తున్నాడు. ఆడు రేపు అన్న రోజు బయటకు వచ్చిన తర్వాత కష్టపడి బతుకుతాడంటే కష్టపడి బతకనే బతకడాడు.
ఆడు పద్నాలుగు పదిహేను ఏళ్ళకి మర్డర్ చేసి జైలుకి వెళ్ళి వచ్చినవాడు మళ్ళీ బయటకు వెళ్ళి వచ్చి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కష్టపడి పనిచేసి బతుకుతాడా? బతకడు. ఆల్రెడీ అలవాటు పడిపోయాడు. ఆ ఏ ఉందలే మళ్ళీ లోపలికి వెళ్ళినా సరే ఒక రెండేళ్ళు మూడేళ్ళు లోపల అంటే మళ్ళీ బయటకు వచ్చేస్తాం, మళ్ళీ కామనే అనుకున్న స్టేజ్కి వచ్చేసారు ఇలా అంతా కూడా. ఇప్పటి వరకు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు ఎవడో కూడా బయటకు వచ్చిన తర్వాత మారిపోయి చాలా చక్కగా బతుకుతున్నాడనో లేదంటే నేరాలకు పాల్పడట్లేదనో అన్న చరిత్ర ఎక్కడా లేదు. అసలు ఇలాంటి వ్యక్తులు నాకు తెలిసి అయితే వీళ్ళకి బ్రతికే హక్కు కూడా లేదు. అన్యాయంగా పదేళ్ల పాప, అభం శుభం తెలియదు, ఏది మంచో ఏది చెడో తెలియదు, ఎవరితో మాట్లాడాలో ఎవరితో మాట్లాడకూడదో తెలియదు. అప్పుడప్పుడే ఊహ తెలుస్తూ ఉంటుంది ఇది మంచి ఇది చెడు అని చెప్పేసి అని. ఏమీ తెలియని పిల్లలు. వీడు పదో తరగతి చదువుతున్నాడు, ఇప్పుడు వీడికి ఏదన్నా విపరీతంగా అన్నీ తెలిసి ఉంటాయంటే కాదు. వీడు పద్నాలుగు పదిహేను ఏళ్ళు, వీడికి ఈ ప్రభావాలు ఎక్కువ ఉంటాయి. ఎవరన్నా ఏదన్నా చెప్తే దానికి ఎక్కువగా అలవాటు పడిపోతూ ఉంటారు, ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవడన్నా ఏదన్నా వచ్చి ఈ విషయం చెప్తే దాన్ని ఈజీగా నమ్మేస్తారు. ఇది బానిసలు అయిపోయారా లేదంటే ఇంకొక వైపు ఎలా చేస్తున్నారా అర్థం కావట్లా. చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఇంకా మనం ఎక్కడికి వెళ్ళకూడదు, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేదంటే ఇంకోటైనా ఇంకోటైనా బయట జరుగుతున్న నేరాల దృష్ట్యా వాళ్ళని వదిలేసి ఎక్కడికి వెళ్ళకూడదేమో అనిపిస్తుంది, వెళ్ళకపోవడమే మంచిదేమో అనిపిస్తుంది. ఇంక ఎంతసేపు కంటికి రెప్పలాగా ఇరవై నాలుగు గంటలు మన పిల్లలు మన దగ్గరే ఉండాలి, మనతో పాటే ఉండాలి, ఎక్కడికన్నా వెళ్ళినా సరే మనతో పాటు తీసుకెళ్లే పరిస్థితులు వచ్చేసినాయి. నిజంగా చెప్తున్నా, రానున్న రోజుల్లో ఎలా ఉంటుందంటే కనీసం మనం ఎక్కడికైనా కనీసం కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళాలన్నా సరే ఇంట్లో మన పిల్లల్ని మనం ఒక్కరిని వదిలేసి వెళ్ళలేని పరిస్థితి వచ్చేసింది. తీసుకొచ్చేసారు ఆల్రెడీ. చిన్న చిన్న పిల్లలకి వాళ్ళకి బాధ్యతలు లేవు, వదిలేశారు అంతే. బాధ్యత అంటే వదిలేసారు అని చెప్పేసి అని కూడా అన్నాం మనం. వదిలేశారని కాదు, వాళ్ళు అలా తయారయ్యారు అంతే. మనకి ఇక్కడ ఏమైపోతుందంటే మన స్టార్టింగ్ నుంచి చదువుకోవాలరా బాబు నీట్గా, ఇగో అందరూ ఉన్నత ఉన్నతమైన స్థాయికి వెళ్తున్నారని చెప్పడం మానేసాం మనం. ఎంతో కొంత ఈ ఎవరైతే ఈ హత్య చేసినోడు ఉన్నాడో వాళ్ళ తండ్రి తల్లిదండ్రులకు కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుందండి. వాడు చేస్తే వాళ్ళ తల్లిదండ్రులకి ఎలా బాధ్యత అని చెప్పేసి అడగొచ్చేమో. ఖచ్చితంగా ఏది మంచి ఏది చెడు ఎలా ఉండాలని చెప్పేసి అని చెప్పాల్సింది వాళ్ళే. మనకి మంచి చెడు చెప్పాల్సింది ఎవరండి? తల్లిదండ్రులే కదా, కాదా? ఖచ్చితంగా వాళ్ళే చెప్పాలి. వాళ్ళు బాధ్యత వహించలేదు, వాళ్ళు గాలికి వదిలేశారంటే ఇక పిల్లలు ఎలాగే తయారవుతారు. వాడి జీవితం పదిహేను ఏళ్ళకి జైలు పాలు అయిపోయింది. జైలు పాలు కాదు, నిజంగా నన్ను అడిగితే కనుక వాడిని బతకనివ్వకూడదు. వాడిని నడు రోడ్డు మీద శుభ్రంగా ఏ ఎన్కౌంటర్ ప్లాన్ చేసి చంపేస్తే మెరుగు. అంటే మన చట్టాలు ఒప్పుకో కానీ నిజంగా ఒకరిద్దరికి కఠినమైన శిక్షలు అమలు చేస్తే నెక్స్ట్ టైం ఇలాంటి సంఘటనలు జరగడానికి కాస్త భయపడతారండి. గతంలో మీరు చూడండి, దిశ సంఘటన, ఒక నలుగురిని ఎన్కౌంటర్ చేశారు కదా, అందరికీ గుర్తుంది కదా. ఆ తర్వాత కొన్ని రోజులు ఎలాంటి వార్తలు కాస్త తగ్గినాయి. ఆ తర్వాత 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 మళ్ళీ ఈ మధ్య కాలంలో వరుస సంఘటనలు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరాల్లో ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వట్లేదండి. వరుస సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఇది మర్చిపోయాం అనగానే మళ్ళీ ఇంకొకటి వస్తుంది, అది మర్చిపోతున్నారు అనగానే మళ్ళీ ఇంకొకటి వస్తుంది. అసలు వాళ్ళ వాళ్ళకి ఆ ప అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఏ శిక్షలు పడుతున్నాయో కూడా ఎవరికి తెలియట్లా. కనీసం వీటినన్నా వీటినన్నా ప్రచారం చేయాలి కదండి. ఇగో పలానా సంఘటన ఇక్కడ ఇలా జరిగింది, ఆ చేసిన వ్యక్తి ఇగో ఇతను ఇతను దొరికాడు, ఇతనికి కోర్టు ఈ విధమైన శిక్ష విధించింది, కనీసం దాన్నన్నా చెప్తే అదన్నా ప్రజల్లోకి వెళ్తే రేపు పొద్దున ఎలాంటి తప్పు ఎవడైనా చెయ్యాలన్నా సరే, ఇలాంటి పనులు ఎవడైనా చేయాలని కాస్త భయపడతారు. అవి రావట్లా బయటికి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫోటో ఫోటో కనబడుతుంది కదా, వాడి ఫోటోకి మాస్క్ వేసారు. మాస్క్ వేయాల్సిన అవసరం ఏముందండి? మాస్క్ వేయాల్సిన అవసరం లేదు. సరే, రకరకాల కారణాలు ఉండొచ్చు, వయసు లేదనో లేదంటే అంత ఇది కాదనో ఇంకో రకరకాల కారణాలు చెప్తూ ఉండొచ్చు. అంత దాయడం ఏంటండి? వాడు చేసింది ఏం గొప్ప పని ఏం కాదు. అంత దాచి ప్రొటెక్ట్ చేయాల్సింది చూపించాలి, వాడి ఫోటో చూపించాలి, వాళ్ళ తల్లిదండ్రుల ఫోటో చూపించాలి చక్కగా. వాడి ఫోటో, వాళ్ళ తల్లిదండ్రుల ఫోటో, వాళ్ళ ఫోటోలు ఖచ్చితంగా చూపించాలి. ఇదిగో చేసినోడు వీడు, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు. అదేంటండి, పిల్లోడు పిల్లోడు తప్పు చేస్తే తల్లిదండ్రుల బాధ్యత ఎంతో కొంత ఉంటుందండి, ఉండకుండా ఉండదు. తల్లిదండ్రుల ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. వాళ్ళే మనోని సరైన దారిలో పెడితే వాడు ఆఘాతుకానికి ఎందుకు పాల్పడతాడండి? నిండా మోసి పదిహేను ఏళ్ళ లేని వ్యక్తులు మర్డర్లు చేస్తున్నారంటే రానున్న రోజుల్లో ఎన్ని దరిద్రాలు చూడాలో, ఎన్ని ఘోరాలు చూడాలో, ఎన్ని నేరాలు చూడాలో. ఇరవై ఏళ్ళు కూడా నిండని వ్యక్తులు మర్డర్లు చేస్తున్నారు పద్నాలుగు పదిహేను ఏళ్ళకి. ఆడికి ఒక ముప్పై ఏళ్ళు వచ్చాడంటే ఆడు భూమి మీద నిలబడ్డాడు. నిజంగా కానీ వదిలేస్తే చట్ట ప్రకారం మనం శిక్షించేమనో, లేదంటే మూడేళ్ళు నాలుగేళ్ళు బయట ఉండో, లేదంటే పదేళ్ళు బయట లోపల ఉండో, బయటకు వచ్చినా సరే వాడిలో మార్పు రాదు. వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.